హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక Epfo ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ముందస్తు క్లెయిముల కోసం ఆటో సెటిల్మెంట్ పరిమితిని 1 లక్ష నుండి 5 లక్షలకు పెంచింది. ఇక Epfo సభ్యులకు ముఖ్యంగా అత్యవసర సమయాల్లో వేగంగా నిధులను యాక్సెస్ చేయడానికి Epfo ఉపసంహరణ పరిమితి పెంచింది. ఈ ప్రధాన సేవ లక్షలాది మంది సభ్యులకు ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. ఇక కోవిడ్-19 మహమ్మారి సమయంలో సభ్యులకు త్వరిత ఆర్థిక సహాయం అందించడానికి Epfo ముందస్తు క్లెయిముల ఆటో సెటిల్మెంట్ను ప్రవేశపెట్టింది. ఇక employees provident fund organisation April 2025లో 19.14 లక్షల మంది సభ్యులను చేర్చుకుందని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నుండి తాత్కాలిక జీతాల డేటా చూపించింది. ఈ సంఖ్య మార్చి 2025 కంటే 31.31% గణనీయమైన పెరుగుదలను చూపిస్తుంది. ఇక వార్షిక విశ్లేషణ ఏప్రిల్ 2024తో పోలిస్తే నికర జీతాల జోడింపులలో 1.17% పెరుగుదలను వెల్లడించింది. ఇది పెరిగిన ఉపాధి అవకాశాలను, ఉద్యోగుల ప్రయోజనాలపై అవగాహనను పెంచింది.